అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ గాయత్రి. కార్తీక మాసంలో మూడవ కార్తీక సోమవారం ఈ రోజండి. ఉదయాన్నే తెల్లవారుజామునే నిద్రలేచి నేను పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. అయితే కార్తీక మాసం పవిత్రత గురించి మనం ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది. అయితే ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక సోమవారం రోజున నేను ఇంట్లో పనులు ఎలా చేసుకున్నాను, పూజ ఎలా చేశాను అనే విశేషాలతో పాటు నాకు తెలిసినటువంటి కొన్ని పరిహారాలు కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే శివయ్యకి పూజ ఎలా చేస్తే శివయ్య వరకు చేరుతుంది అనేది నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేస్తున్నానండి. అయితే ఇవాళ తెల్లవారుజామునే నిద్రలేచాను. కార్తీక మాసం అనగానే మనకి స్నానం, దీపారాధన, ధ్యానం, అలాగే ఉపవాసం, ఇంకొకటి దానం, ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలన్నమాట. అయితే శివయ్యకి పూజ ఎలా చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే మనం ఎంత అట్టహాసంగా ఆడంబరంగా పూజ చేశామనేది ముఖ్యం కాదు. మనం ఉన్నంతట్లోనే మనకి ఉన్న రీతిలోనే మనం ఎలా పూజ చేశాము, శివయ్యని ఏ విధంగా నిర్మలమైనటువంటి మనసుతో ఎలా ఆరాధించాము అనేది ముఖ్యమన్నమాట. ఇలా ఆరాధించినా కూడా, అంటే మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా కూడా శివయ్య యొక్క సంపూర్ణ అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. నా వరకు అయితే నేను పూజ చాలా సింపుల్గా చేసుకోవటానికి ప్రయత్నిస్తాను. అలాగే నాకున్నటువంటి పూజా సామాగ్రి ఏదైతే ఉంటుందో దానితోనే నేను పూజ అనేది చేసుకుంటాను. నా దగ్గర ఇది లేదు అది లేదు అనే భావన నా మనసులోకి కూడా నేను తీసుకోనన్నమాట. అంటే ఉన్నంతట్లోనే చేసుకోవాలి అని అనుకునే మనస్తత్వం అండి నాది. మరొక విషయం ఏంటి అంటే కనుక, తెల్లవారుజామునే లేచి దీపారాధన చేసుకోవటం అనేది అంత సాధ్యమయ్యే విషయం కాదనమాట. చాలామందికి వీలు పడవచ్చు, వీలు పడకపోవచ్చు. అయితే తెల్లవారుజామునే మీరు పూజ చేసుకోవాలి అనుకున్నవారు చాలా సింపుల్గా పూజా విధానం పెట్టుకోండి. ఎక్కువ ఎక్కువ పూజా సామాగ్రి ఉపయోగించి పూజ చేసుకోవాలి అనుకుంటే టైం ఎక్కువే పడుతుంది. కానీ చాలా సింపుల్గా పూజ చేసుకోవాలి అనుకున్నవారు ఒక నియమం పెట్టుకోండి. పూజ అనేది చాలా సింపుల్గా చేసుకుంటే తెల్లవారుజామునే పూజ చేసుకోవాలి అనే ఆతృత ఉన్నా కూడా ఆ పూజకి చేసుకోవటానికి టైం పట్టడం వల్ల మనం కొంతమంది వెనక్కి తగ్గుతూ ఉంటారండి. అలా కాకుండా చాలా సింపుల్గా మీరు ఒక దీపారాధన చేసుకుని పుష్పం పెట్టుకొని చక్కగా ఒక పళ్ళు లేదంటే బెల్లం ముక్కనైనా నైవేద్యంగా పెట్టుకుని దీపారాధన చేసుకోవటానికి ప్రయత్నించండి. ఇది చాలా సింపుల్ పూజా విధానం. కాబట్టి తెల్లవారుజామునే లేచి పూజ చేయటం అనేది మీ రోజువారీ దినచర్యలో ఒక భాగం అయిపోతుందండి. అదే మీరు ఎక్కువ పూజా సామాగ్రి పెట్టుకొని ఎక్కువగా పూజ చేయాలి అనుకుంటే టైం ఎక్కువే తీసుకుంటుంది. రోజు చెయ్యాలి అంటే భయం వేస్తుందన్నమాట. కాబట్టి అలా కాకుండా సింపుల్గా పూజా విధానం పెట్టుకోండి. అలాగే మీరు ఒక వారంలో ఒక్కరోజు మీరు ఏదైనా ఒక పూజ చేసుకోవాలనుకో ప్రత్యేకంగా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. నేనైతే నా వరకు ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా పూజ అనేది కార్తీక సోమవారాల్లో ప్రత్యేకంగా చేసుకున్నప్పటికీ కూడా తెల్లవారుజామునే పూజ అనేది నాది ఎప్పుడు కూడా సింపుల్గానే ఉంటుందండి. అయితే ఇక్కడ నేను ఈరోజు మూడవ కార్తీక సోమవారం కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి పూజ అనేది చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే నారికేల దీపాన్ని కూడా వెలిగించడం జరిగిందనమాట. కార్తీక సోమవారం కాబట్టి ఈరోజు ఉదయమే నిద్రలేచాను. తెల్లవారుజామునే నిద్రలేచి ఉపవాసం అంతా ఉన్నానండి. సాయంత్రం వరకు ఉపవాసం అనేది ఉన్నాను. అయితే ఇంట్లో దీపారాధన చేసుకున్నాను అనమాట. అయితే రాత్రి నక్షత్ర దర్శనం అయిన తరువాత ఉపవాసాన్ని అయితే విరమిస్తాను. అయితే నేను ప్రతి సోమవారం అంటే కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా నేను చేసుకునే పూజేనమాట. కాకపోతే సోమవారం సోమవారం ప్రత్యేకంగా స్వామివారికి పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది. అయితే చాలామంది కార్తీక మహాపురాణం కూడా వింటూ ఉంటారండి. ఈ కార్తీక మాసం అంతా కూడా వింటూ ఉంటారు, లేదంటే చదువుతూ కూడా ఉంటారనమాట. మనం ఎలా చదివినా ఎలా విన్నా కూడా ఎంతో విశేషం అనమాట కార్తీక మాసం. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పర్వదినమే. ఒకవేళ తెల్లవారుజామునే పూజ చేయటం వీలు లేదు అనుకుంటే బాధపడవలసిన విషయం ఏమీ లేదండి. సాయంత్రం తప్పకుండా పూజ అనేది చేసుకోండి. ఉదయం పూజ చేయలేని వారు సాయంత్రం కూడా పూజ అనేది చేసుకోవచ్చు. సాయంత్రం ఇంట్లో పూజ చేసి మీ గుమ్మం ముందు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగిస్తే ఎంతో మంచిదనమాట. కాబట్టి సాయం సంధ్య వేళలో చేసే దీపారాధన ఎంతో ప్రత్యేకమండి. కాబట్టి మీకు ఎటువైపు వీలు ఉంటే అటువైపు చక్కగా పూజ అనేది చేసుకోండి. ఈ సందర్భంలోనే ఈ సమయంలోనే పూజ చేసుకోవాలి అనే నియమం ఏమి పెట్టుకోవద్దండి. మీరు ఎందుకంటే ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్ అండి, ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్లో ప్రతి ఒక్కటి చేయటం వీలు కాకపోవచ్చు. కాబట్టి మనం మనసులో పూజ చేసుకోవాలి అనే సంకల్పం ఉంటే సరిపోతుందండి. మనం ఉదయం చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం చేసుకోవచ్చు. నేను హౌస్ వైఫ్గా ఇంట్లో ఉంటాను కాబట్టి ఉదయం సాయంత్రం నాకు వీలవుతుంది, నేను చేసుకోగలుగుతున్నాను. చాలామంది వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, వాళ్ళకి వీలు అవ్వకపోవచ్చు. కాబట్టి మీకు ఉదయం వీలైతే ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం వీలైతే సాయంత్రం చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ నేను ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈరోజు నారికేల దీపం పెట్టాను కదా, సో నారికేల దీపం పెట్టుకోవటం వల్ల మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది అనే విషయానికి వచ్చినట్లయితే, చాలామంది డబ్బు సమస్యతో బాధపడుతూ ఉంటారండి. అంటే చాలా వరకు ఎందుకు, నా విషయమే తీసుకోండి. మేము ఏదైనా నాకు కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు, ఎందుకంటే ప్రతిరోజు ఒకలా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటూ ఉంటుందండి. ప్రతి సందర్భంలోనూ ఏదైనా కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు, డబ్బు అవసరం ఉంది అనుకున్నప్పుడు తప్పకుండా నేను నారికేళ్ళ దీపం వెలిగిస్తూ ఉంటానండి. సోమవారంలో మీరు ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. అది కూడా కార్తీక మాసంలో దీపారాధన అంటే నారికేళ్ళ దీపారాధన ఎంతో విశేషం అనమాట. కాబట్టి నేను ఇప్పుడు వెలిగించడానికి కూడా మెయిన్ రీజన్ అదేనండి. మాకు కొన్ని పరిస్థితుల వల్ల కొంత డబ్బు అనేది మాకు అవసరమైంది. సో అయితే వచ్చేది ఉందన్నమాట, కాకపోతే కొంచెం డిలే అవుతూ ఉంది. సో అందుకని చెప్పి నేను ఆ ఉద్దేశంతో నేను నారికేళ్ళ దీపాన్ని వెలిగించుకోవడం అయితే జరిగింది. ఇంతకు ముందు కూడా నేను సోమవారం సోమవారం నారికేళ్ళ దీపాన్ని వెలిగించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దాని నుంచి వచ్చే ఫలితం కూడా నేను చూశానండి. కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. అయితే ఈ నారికేళ్ళ దీపం అనేది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే స్వస్తిక్ సింబల్ని మనం వేసుకుంటూ ఉంటాం కదండి, పూజా మందిరంలో వేసుకోవచ్చు, లేదంటే తలుపు దగ్గర అంటే సింహద్వారం ఏదైతే ఉంటుందో అక్కడ స్వస్తిక్ సింబల్ని వేసినట్లయితే, అంటే కార్తీక సోమవారాల్లో వేసుకుంటే చాలా మంచిది. అది కూడా స్వస్తిక్ అనేది సవ్యమైన దిశలో మాత్రమే వేయాలి, అపసవ్య దిశలో వేయకూడదు. సవ్య దిశలో ఎలా వేయాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేసా, ఒకసారి చూడండి, మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అయితే కార్తీక మాసంలో మనం చేసే దీపారాధన వల్ల సకల దేవతలు కూడా ఆ దీపారాధన దగ్గర కొలువై ఉంటారంటండి. కాబట్టి తులసమ్మ దగ్గర పూజ అనేది చేసుకోవాలి. ముందుగా గడపకి దగ్గర నేను ఇరువైపులా దీపాలు అనేవి పెట్టాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టి తులసమ్మని కూడా పూజిస్తున్నాను అనమాట. ఈ తులసి కోట అనేది నేను కొత్తగా తీసుకున్నానండి. అది నేను గుమ్మానికి ఎదురుగా పెట్టుకున్నాను అనమాట. తలుపు తెరవగానే అమ్మవారు తులసమ్మవారు దర్శనమిస్తారు. చాలా చాలా మంచిగా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో ఎప్పుడైనా పూజ అనేది చేసుకుంటే సరిపోతుందండి. మనకి పెద్ద పెద్ద యజ్ఞాలు, ధ్యానాలు ఇవేం అవసరం లేదు. ఎందుకంటే పూజ కూడా ఒక యజ్ఞమే. మనం పూజ చేయాలి అని సంకల్పించుకున్నప్పుడు మనకి ఉన్నటువంటి పనులన్నీ కూడా టక్టక అయిపోతూ ఉంటాయన్నమాట. నా వరకు అయితే అదే జరుగుతుంది. తెల్లవారుజామునే పూజ కంప్లీట్ అయిపోయింది అంటే సగం వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే క్లీనింగ్ ఇదంతా మార్నింగ్ అయిపోతుంది కాబట్టి ఇంకా సాయంత్రం కూడా ఈజీగా పూజ అనేది చేసేసుకోగలుగుతాను. ఈ విధంగా నేను పూజ అనేది చేసుకున్నానండి. ఇలా నేను ముందుగానే అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. తర్వాత తెల్లవారుజామునే పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అయితే కార్తీక మాసంలో తెల్లవారుజామునే నక్షత్రం ఉన్నప్పుడే పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. లేదు అంటే నక్షత్రం ఉన్నప్పుడే గడపకి ఇరువైపులా కూడా దీపారాధన చేసుకుని మనకి కొంచెం తెల్లవారిన తర్వాత 8 గంటలు 7:30 లోపు పూజ గదిలో పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఉదయాన్నే పూజ చేసుకునే వారు కూడా ఉంటారు. ఇవి కూడా కుదరలేదు అనుకుంటే సాయంత్రం కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈరోజు చాలామంది కార్తీక పౌర్ణమిలో పౌర్ణమి పూజ చేయలేని వారు మూడవ సోమవారం కూడా పూజ అనేది చేసుకోవచ్చండి. 365 ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు మనకి సంకష్టహర చతుర్థి వ్రతం ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఆ వ్రతాన్ని రేపొద్దున చేసుకోవచ్చు అనమాట. సంకష్టహర చతుర్థి వ్రతము అంటే మనకి రేపు అంగారక సంకష్టహర చతుర్థి వ్రతం ఉందండి. అది కూడా కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి ఎంతో ప్రత్యేకం కాబట్టి రేపు మంగళవారం కూడా వచ్చింది కాబట్టి రేపు విశేషంగా స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఎవరికైనా తెలియదేమో అని నేను తెలియచెప్తున్నాను అనమాట. అంటే రేపు మనకి సంకష్టహర చతుర్థి ఉందన్నమాట. అలాగే సోమవారం నాడు తులసి మొక్కను కూడా పూజిస్తే మంచిది. అలాగే రోజు పూజించుకోవచ్చు, కాకపోతే ఈరోజు ప్రత్యేకంగా తులసమ్మకి ప్రత్యేక పూజలు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. అంటే తులసమ్మ కోట దగ్గర 365 ఒత్తులు కూడా ఈరోజు వెలిగించే వాళ్ళు ఉంటారనమాట. నేనైతే అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను, తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. అలాగే ఇంట్లోకి వచ్చి దీపారాధన అనేది చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఈరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు పఠిస్తే సరిపోతుందండి. మనకున్నటువంటి ఏ కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. ఆ శివ అనుగ్రహం అనేది తప్పకుండా మనకి కలుగుతుంది. అయితే కార్తీక మాసంలో పూజలు కానివ్వండి, లేదంటే ఇక ముందు వచ్చే పూజలు విషయాల గురించి కానివ్వండి, అన్నీ కూడా నేను గాయత్రక్క హోమ్లో డీటెయిల్గా మెన్షన్ చేస్తున్నాను. ఒకసారి చూడండి. మీకు ఆ ఛానల్ మీకు చూసినట్లయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇక ఈ ఛానల్లో వచ్చేసి వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేస్తున్నాను. వ్లాగ్లో నా డైలీ రొటీన్ ఉంటుంది, అలాగే నేను బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎలా చేసుకుంటున్నాను అనేది ఉంటుంది, అలాగే కొన్ని యూట్యూబ్కి సంబంధించిన విషయాలు చెప్పడం జరుగుతుంది, అలాగే కుకింగ్కి సంబంధించినవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో ఉంటాయి అన్నమాట. ఇలాంటి వ్లాగ్స్లో ఉంటాయి. అయితే ఇక్కడ నేను స్వామివారికి నారికేళ దీపాన్ని కూడా వెలిగించాను. అలాగే స్వామివారికి ప్రసాదం కూడా నివేదించాను. స్వామివారికి ఎంత చేసినా కూడా తక్కువేనండి. ఎందుకంటే కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే. ఈరోజు ప్రత్యేకంగా అభిషేకం కూడా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అభిషేకం కూడా ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి కార్తీక మాసంలో. కాబట్టి అది ఎంత చెప్పినా కూడా తక్కువే. అలాగే మనం శివయ్యకి ఎన్ని పూజలు చేసినా తక్కువే. ఎందుకంటే శివయ్య యొక్క అనుగ్రహం ఉంది అంటే మనం ఎంతటి విజయాన్నైనా మనం సాధించగలుగుతామండి. ఒక్క నిమిషంలో మన జీవితం అనేది చేంజ్ అయిపోతుందన్నమాట. మనం ఎలాంటి కష్టం ఉన్నా కూడా స్వామివారి దయ ఉంది అంటే తప్పకుండా మనం మనకున్నటువంటి జీవితాన్ని చాలా విజయవంతంగా ముందుకు వెళ్ళగలుగుతాం మన జీవితంలో. కాబట్టి అలాంటి అనుగ్రహం మనం పొందాలి అంటే శివనామ స్మరణతో పాటు దీపారాధన, స్వామివారికి చేసే పూజ, ఇదేనండి మనం అలవరుచుకోవాల్సినటువంటి విషయాలు.
ఈ విధంగా నేను కార్తీక మాసంలో మూడవ కార్తీక సోమవారం ఈ విధంగా చేసుకున్నాను. ఇక ఉపవాసం అంతా ఉన్న తర్వాత సాయంత్రం వేళ నేను అల్పాహారం అనేది తీసుకుంటాను. ఉపవాసం అనేది నక్షత్రం చూసి మళ్ళీ ఒకసారి సాయంత్రం కూడా పూజ అనేది చేసుకుని నక్షత్రం దర్శించుకున్న తర్వాత నేను ఉపవాసం అనేది ముగిస్తాను అనమాట. ఇలా జరుగుతుందండి మూడవ కార్తీక సోమవారం పూజ అనేది. మీరు కూడా శివయ్యని చక్కగా పూజ అనేది చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందారని ఆశిస్తున్నాను. మనందరం కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మంగళహారతిని కూడా చూపించుకున్నాను. ఈ విధంగా చక్కగా పూజ అనేది చేసుకున్నానండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ వ్లాగ్స్ నచ్చుతున్నాయి అంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ వాల్యుబుల్ కమెంట్స్ గురించి నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే మీరు ఎక్కడి నుంచి కమెంట్ చేస్తున్నారు అనేది కూడా చెప్పండి. ఎందుకంటే మన వ్లాగ్స్, మన ఛానల్ ఎక్కడి వరకు వెళ్ళింది అనేది కూడా నాకు తెలుసుకోవాలని ఆశగా ఉంది కాబట్టి నేను అడుగుతున్నాను అనమాట. అలాగే ఇంతకుముందు వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేశాను, అవి కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి, అవి కూడా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Have a nice day.